హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను chinthachiguru palli chutney చూపిస్తున్నాను. ఇది అన్నంలోకి అలాగే చపాతీ దోశలకి చాలా ఎమ్మీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. అలాగే చింత చిగురు మనకు మార్కెట్లో ఇప్పుడు బాగా దొరుకుతుంది కదండి, సీజన్ కాబట్టి. సో నేను ఇక్కడ వంద గ్రాముల చింత చిగురు తీసుకున్నానండి. వంద గ్రాములకు రెండు కప్పుల చింత చిగురు వస్తుంది. రెండు కప్పుల చింత చిగురుకు ఒక కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనము ఒక కప్పు పల్లీలు అయితే డబల్ క్వాంటిటీ చింత చిగురు తీసుకుంటేనే మనకు పచ్చడిలో పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చింత చిగురు తక్కువ పల్లీలు ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకు చట్నీలో పులుపు అనేది తగ్గుతుందండి. అప్పుడు మనము టమాటో కానీ లేదా చింతపండు కానీ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పల్లీలను కొంచెం రెండు మూడు నిమిషాలు దూరగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో కారంకు సరిపడా పచ్చిమిర్చి అలాగే నాలుగైదు తెల్లగడ్డ రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మరొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. పచ్చిమిర్చిలో ఏమైనా తడి ఉంటే అది పోయేంత వరకు వేయించుకొని నెక్స్ట్ ఇందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మరో నాలుగైదు నిమిషాలు పల్లీలు అలాగే పచ్చిమిర్చి వేగేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మరో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చింత చిగురుని యాడ్ చేసుకోవాలండి. చింత చిగురు యాడ్ చేసి ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకొని దీన్ని మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇదంతా మగ్గేంత వరకు మనకి రెండు మూడు నిమిషాలకు ఇది నీట్గా మగ్గిపోతుంది. చూడండి, ఇలాగ మగ్గిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ చింత చిగురు కూడా మిక్సీ జార్కి యాడ్ చేసుకుని ఇందులోనే సరిపడా ఉప్పు అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి బాగోదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది అన్నంలో తినేటప్పుడు మనకు ఆనియన్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నాకు పులుపు కరెక్ట్గా సరిపోయిందండి. రెండు కప్పుల చింత చిగురుకు ఒక కప్పు పల్లీలు, అంతే అండి. ఎంతో ఎమ్మీగా ఉండే chinthachiguru palli chutney ready అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.